ఎన్టీఆర్ జిల్లా గండేపల్లిలో దారుణం చోటు చేసుకుంది. అక్రమ సంబంధానికి అడ్డుగా ఉందని కన్న కూతురుని ఇనుప చవ్వులతో వాతలు పెట్టిన ఘటన వెలుగు చూసింది. నందిగామ మండలం అంబారుపేటకు చెందిన శోభన్ బాబు, సునీత దంపతులకు కుమార్తె ఉన్నది. సునీతకు అదే గ్రామానికి చెందిన కాళిదాస్తో వివాహేతర సంబంధం ఉంది. ఈ క్రమంలో భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతున్నాయి. ఇక సునీత తన కుమార్తెతో కలిసి కంచికచర్ల మండలం గండపల్లిలో నివాసం ఉంటుంది. ప్రియుడితో కలవటానికి పాప అడ్డుగా ఉందని ఆమెను తరచూ హింసిస్తూ ఉండేదని ఎస్పై రాజు తెలిపారు. చిన్నారికి వాతలు పెట్టడంతో తీవ్ర గాయాలు పాలైంది. ఇక గాయాలపాలైన చిన్నారిని నందిగామ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాళిదాసు, సునీతలను కోర్టులో హాజరుపరచక రిమాండ్ విధించారు.
కంప్లైంట్ రావడం జరిగింది. విషయం ఏమనగా, అంబర్పేటకు సంబంధించిన శోభన్ బాబు అనే అతనికి సునీత అనే వివాహం చేయడం, వాళ్ళు గండేపల్లి గ్రామంలో అంబర్పేట గ్రామంలో కాపురం చేయడం, తర్వాత వీళ్ళ కాపురంలో 10 సంవత్సరాల క్రితంలో వీళ్ళకి మనస్పర్ధలు రావడం, మనస్పర్ధల ద్వారా గొడవలడి విడిపోవడం జరిగింది. వీళ్ళిద్దరు వైవాహిక జీవితంలో ముగ్గురు పిల్లలు, వీళ్ళకి ఒక పాప, పెద్ద పాప ఉంది, పాప బాబు, చిన్న ఒక పాప ఉందన్నమాట. ఈ మనస్పర్ధలు రావడం, ఈ అమ్మాయి ఎవరైతే మనకి ప్రజెంట్ ఇక్కడ సునీత అని ఆవిడ ఉందో ఆవిడ వేరే అతనితో అంబర్పేట అని అతనితో, అంబర్పేటలో ఉన్న కాళిదాస్ అతనితో అక్రమ సంబంధం పెట్టుకొని వాళ్ళిద్దరూ సహజీవనం చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో ఎవరైతే ఊహ వచ్చిన పిల్లని, 8 years ఉన్న పాపని ఊహలో వాళ్ళు వైవాహిక వాళ్ళ యొక్క జీవితంలో కలవటం అవన్నీ ఈ అమ్మాయి గమనించి చూసి ఈ అమ్మాయిని అడ్డు తప్పిస్తే వాళ్ళ యొక్క రిలేషన్ని సంపూర్ణంగా ఉంటుందన్న ఆలోచనతో అమ్మాయిని ఒక రోజున ఇంట్లో కట్టివేసి స్పూన్తో, గరిటెలతో వాతలు పెడుతూ అదేవిధంగా పైపుతో కూడా కొట్టడం జరిగింది. అప్పుడు అమ్మాయి అరటంతో చుట్టుపక్కల రావడం ద్వారా అమ్మాయి ఇంకా అక్కడికి గొడవ పిల్లల్ని కొట్టడం ఆపేశారు. ఆ క్రమంలో వాళ్ళ తండ్రి గారు అమ్మాయిని చూద్దామని వెళ్ళి చూసేటప్పటికి పిల్లకి ఒంటి నిండా వాతలు గాయాలు అవడం ద్వారా వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయడం, అమ్మాయికి జ్వరం ఉండడం, ఆ జ్వరం తగ్గిన తర్వాత వెంటనే విషయం తెలుసుకొని వెంటనే మనకు పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం కేసు కట్టి వాళ్ళిద్దరిని ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరిని కేసు కట్టి వాళ్ళని జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరిగింది. గ్రామం నుంచి మాకు కంప్లైంట్.